నమస్తే, welcome to DMP TV. నకిలీ విత్తనాలను తయారు చేయడం చూసాం, నకిలీ మందులను తయారు చేయడం చూసాం. అదే కోవలో కొంతమంది కేటుగాళ్లు దొంగ సర్టిఫికెట్లను సృష్టిస్తూ అధిక మొత్తంలో సొమ్ము చేసుకుంటున్నారు. పిల్లి ఎన్ని రోజులని కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది? ఏదో ఒక రోజు దొరకకుండా పోతుందా? అదే జరిగింది. దొంగ సర్టిఫికెట్లను సృష్టిస్తూ అధిక సొమ్ము చేసుకుంటున్న కేటుగాళ్ల గుట్టును రట్టు చేశారు జగిత్యాల జిల్లా ధర్మపురి పోలీసులు. వివరాలకు వెళ్తే,
జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం జైనా గ్రామానికి చెందిన ఓ నిరుద్యోగ యువకుడు బయట దేశాలకు వెళ్లి డబ్బు సంపాదించాలన్న ఉద్దేశంతో అందుకు అవసరమగు పాస్పోర్ట్ కోసం ఎలాంటి సర్టిఫికెట్స్ లేకపోవడంతో ఓ దొంగ సర్టిఫికెట్ల తయారీ ముఠాను సంప్రదించాడు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆ ముఠాకు సంబంధించిన ప్రధాన నిందితులు పశ్చిమ బెంగాల్కు చెందిన వారని, జైనాకు చెందిన యువకుడు కరీంనగర్లో ఉంటున్న భార్యాభర్తలైన ఇద్దరిని సంప్రదించాడని, ఆ భార్యాభర్తలిద్దరూ పశ్చిమ బెంగాల్లో ఉంటున్న రబీ రాయ్ అనే వ్యక్తితో జస్ట్ డయల్ ద్వారా పరిచయమని, సర్టిఫికెట్ కోసం 30,000 రూపాయలకు డీల్ కుదుర్చుకున్నారని, దొంగ సర్టిఫికెట్ల తయారీకి ఒక్కో సర్టిఫికెట్కు 30,000 నుండి సుమారు 1,00,000 రూపాయల వరకు తీసుకుంటారని, అయితే పాస్పోర్ట్ విచారణ నిమిత్తం వెళ్లిన ధర్మపురి ఎస్బీ పోలీసుల ద్వారా ఈ విషయం గుట్టురట్టయినట్లు తెలిపారు. అయితే ఈ దొంగ సర్టిఫికెట్ల ముఠాను ప్రత్యేక టీంను ఏర్పాటు చేసి పట్టుకున్నట్లు, వారిలో కరీంనగర్కు చెందిన భార్యాభర్తలిద్దరూ, ధర్మపురి మండలం జైనా గ్రామానికి చెందిన మరో ఇద్దరు, మొత్తం నలుగురిని అదుపులోకి పోలీసులు తీసుకున్నట్లు, వారిలో A6 నిందితుడు కొడిదెల మహేష్ అని, A5గా కొక్కెరకాని చంద్రయ్య, A4గా బట్టినోజు శ్రావణ్, A3గా బట్టినోజు రజిత అని మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు, అదుపులోకి తీసుకున్న వారి వద్ద నుండి 395 నకిలీ సర్టిఫికెట్లు, 5 సెల్ ఫోన్లు, ఒక మోటార్ సైకిల్, ఒక ల్యాప్టాప్, 25,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు జగిత్యాల జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ శనివారం రోజున నిర్వహించిన మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. ముఠాను గుట్టురట్టు చేసిన ధర్మపురి పోలీసులు మరియు ప్రత్యేక టీంను ఎస్పీ అభినందించారు.
వెస్ట్ బెంగాల్లో మరి ఒక వ్యక్తి, ఆయన పేరు అనేది రబీ రాయ్, ఆయనతోటి వీళ్ళకి టచ్ ఉంది.
సో రబీ రాయ్కి ఉన్న మదర్ అక్కడ లక్ష్మీ రాయ్, ఇద్దరితోటి వీళ్ళ టచ్లో ఉంటారు. సో ఇక్కడ ఎవరైనా వీళ్ళకి ఏదైనా సర్టిఫికేట్ కావాలని అట్లా అప్రోచ్ అవుతారు. వీళ్ళు అక్కడ రబీ రాయ్కి చెప్తారు, వాట్సాప్లో అన్ని డీటెయిల్స్ ఆయనకి పంపుతారు. సో పేమెంట్ వీళ్ళు ఇక్కడ క్యాండిడేట్ నుంచి తీసుకుంటారు. ఆ పేమెంట్ తీసుకున్నాక మొత్తం పేమెంట్ ఆయనకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆయన కొన్ని రోజుల తర్వాత అక్కడ నుంచి కొరియర్ ద్వారా ఆయన సర్టిఫికేట్ వీళ్ళకి అందజేస్తారు. సో సర్టిఫికేట్లో పొందిన అమౌంట్ కొంత వీళ్ళు ఉంచుకుంటారు వీళ్ళ దగ్గర, అట్లాగే మిగతా అమౌంట్ వాళ్ళు అక్కడ రబీ రాయ్కి పంపించేస్తారు. సో ఇప్పుడు ఈరోజు ఈ కేసులో సందర్భంగా టోటల్ నలుగురు వ్యక్తులు వాళ్ళని మనం ఇక్కడ అరెస్ట్ చేసాము. వాళ్ళ డీటెయిల్స్ వచ్చేసి A3 ఉంది కమెరా ఎలియాస్ బతినోజు రజిత, A4 ఉన్నారు, ఈమెకి హస్బెండ్ అవుతాడు ఆయన బతినోజు శ్రవణ్ కుమార్, వీళ్ళిద్దరూ కరీంనగర్కి చెందిన వాళ్ళు. అట్లాగే కొక్కరకాని చంద్రయ్య ఎలియాస్ చందు, ఈయన ఇంతకుముందు స్టార్టింగ్లో మీడియేటర్గా పనిచేసిండు, ఈయన సర్టిఫికేట్ ఇప్పించాడు. అట్లాగే A6 ఉన్నాడు కొడదాల మహేష్ అని, ఈయన ఎవరైతే ఒరిజినల్గా దొంగ సర్టిఫికేట్ తీసుకొని పాస్పోర్ట్ కోసం అప్లై చేసిండు. వీళ్ళ నలుగురుని పట్టుకొని వీళ్ళ దగ్గర నుంచి ఒక 395 ఫేక్ సర్టిఫికేట్స్ అట్లా మేము సీజ్ చేయడం జరిగింది. అట్లాగే 5 మొబైల్ ఫోన్ కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేసినాము. ఒక నెట్ క్యాష్ ఉంది 25,000 వరకు, ఒక ల్యాప్టాప్, అట్లాగే ఒక CPU, then ఒక 2 వీలర్, ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు నలుగురు కాకుండా ఇంకా ఇద్దరు వ్యక్తులు ఎవరైతే అక్కడ వెస్ట్ బెంగాల్లో తయారు చేసి వీళ్ళకి పంపే వాళ్ళు ఉన్నారు, రబీ రాయ్, లక్ష్మీ రాయ్, వాళ్ళ గురించి కూడా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. త్వరలో వాళ్ళని కూడా అరెస్ట్ చేసి మీ ముందు ప్రొడ్యూస్ చేస్తాము. అట్లాగే కోర్టుకి వాళ్ళకి పంపడం జరుగుతుంది.
ఉద్యోగాల కోసం మంచి మార్గం ఎంచుకోవాలని, చెడు మార్గాల ద్వారా వెళ్లి ఇబ్బందుల పాలు కావద్దని, అక్రమార్కులను వదిలిపెట్టేది లేదని జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ అన్నారు.
దయచేసి ఇలాంటి షార్ట్ కట్ మెథడ్స్ ఎవరు కూడా వాడకండి. ఎవరో ద్వారా అది సర్టిఫికేట్ తీసుకోవడం 10,000, 20,000, 1 లక్ష కానీ అట్లా వాళ్ళు కండక్ట్ చేసిన అట్లా వాళ్ళు మీరు తీసుకున్నా కూడా ఒకవేళ మీరు తీసుకుంటారు ఎంప్లాయ్మెంట్ వస్తుంది, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడైనా కూడా బయట వస్తుంది. సో అప్పుడు మీ జీవితం, మీ కెరియర్ మొత్తం కూడా నష్టం అవుతుంది. సో పబ్లిక్ ఏదో రిక్వెస్ట్ ఉంది, దయచేసి ఇట్లాంటి షార్ట్ కట్స్ ఏం వాడకండి. మంచిగా చదవండి, పిల్లలకి రిక్వెస్ట్ ఉంది, మంచిగా చదవండి. చదివితే ఆటోమేటిక్గా మీకు
మనసుంటే మార్గం ఉంటుంది. ఆ మార్గం సన్మార్గం అయితే మనిషిని ఉన్నత స్థితిలో నిలబెడుతుంది. అదే మార్గం చెడు మార్గం అయితే ఆ మనిషి కటకటాల పాలు కాక తప్పదు. చూస్తూనే ఉండండి మీ DMP TV.